ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం, అది కూడా గ్రామ్ టు గ్రామ్ కొలతలతోని ప్రాపర్గా చెప్తా చూడురి. బాగుంది అనుకో, వండను పో.
సూపర్ నాయన, చేయరా అయ్యా. సాధినాలే తినక.
అన్నా నువ్వు తోపన్నా, నీ బిర్యానీ తోపని చెప్పు.
అన్నా తోపన్నా, నీ బిర్యానీ తోపన్నా.
ఏంది ఇది, కోసినావా కోయలేదానే పుదీనా, చి కొత్తిమీర?
అయ్యో తెగనే లేదారా?
ఆ?
ఏ పర అద్దాలు పెట్టుకున్న కానరాలేదు. నా మనసులున్నా నేను చెప్తున్నా, నా కొడుకు మంచిగా చేసి, నేను వారం రోజుల సంది అడిగినా ఈ రోజు చేసి నా కొడుకు బాగుంది, మంచిగా ఉంది.
వారం కాదు, నెలను.
నెల రోజుల సంది అడిగితే ఇప్పుడు చేసిండు.
సూపర్ ఉందండి.
సూపర్.
అమ్మా బిర్యానీ ఎట్లుంది?
సూపర్, అద్రగొట్టిడు.
నమస్తే, ఎందరో తిండి పోతున్నాం. అందరికీ మా వందనాలు. అందరికీ మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గున్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఇవాళ ఒక ఖతర్నాక్ వీడియో చేద్దాము, అది కూడా ఇంట్లో మా అమ్మతోని. ఏంది అని అంటే ఈరోజు నేను ఇంట్లో Chicken Biryani వండబోతున్నా. ఎందుకంటే కార్తీక మాసంలో మా ఇంట్లో నాన్ వెజ్ తినరు. మా అమ్ముండి ఈరోజు Chicken Biryani చేయరా, తినబుద్ధి అవుతుంది, మొన్న మంచిగా వండినావు కదా, మొన్న ఒకసారి వండినా ఖతర్నాక్ వండినా, మొత్తం డీటెయిల్ ఎట్లా వండినా ఏందనేది మొత్తం పాయింట్ టు పాయింట్ రాసి కూడా పెట్టినా, మళ్ళీ నెక్స్ట్ టైం వండినప్పుడు కూడా అట్లే రావాలని చెప్పేసి. అయితే ఇప్పుడు పోయి మా అమ్మని ఏం చెప్దామంటే బిర్యానీ వద్దు, వెజ్ అని వండు రాత్రికి అని అడుగుదాం. ఎట్లా రియాక్ట్ అవుతుందో చూసి దాని తర్వాత Chicken Biryani ప్రాసెస్కి ఫటాఫట్ పోదాం. నడు. ఏం చేస్తున్నావు రాత్రి కూర?
ఏం కూర చేయాలి?
పప్పే.
బిర్యానీ చేస్తుంది కదా.
బిర్యానీ? నేనే ఎప్పుడన్నా బిర్యానీ చేస్తాను. ఏం చేస్తున్నాను?
నువ్వు గారెలు చేస్తున్నా.
అయితే
కానీ గవ్వన్నీ పెట్టావు అయ్యా.
గారెలు చేస్తుంది. నేనే ఛాయలు అద్దుకొని నీకేం లేవు అని అంటే, గారెలు అంటే మేము మురుకులు. ఇదిగో ఎంతెంత అలా చేస్తుంది చూడు.
అంటే ఈ బొక్కలు పెద్ద కొట్టినాం
ఏం బిర్యానీ కావాలి?
Chicken Biryani కావాలి.
ఎందుకు?
తినాలి.
ఎందుకు తినాలి?
ఎందుకు తినాలంటే పండుగ వస్తుంది కదా, ఇంకా మళ్ళీ తినమని.
ఏం పండుగ?
దీపావళి.
దీపావళి.
ఆ.
ఓకే, పోయి చికెన్ తీసుకొని వస్తా, వచ్చి మ్యారినేట్ చేసి పెట్టి రాత్రికి వండుతా. ఇప్పుడు టైం 4, 4:30 అవుతుంది. చేస్తా. ఎట్లుండదు మొన్న వండితే?
బాగానే ఉంది.
ఆ?
బిర్యానీ బియ్యం ఉన్నాయి, మళ్ళీ తెచ్చుకో.
బాగుంది, సూపర్ ఉందంటే వండుతా, లేకపోతే వండను.
సూపర్.
ఇందా బాగుంది అనుకో, వండను పో.
సూపర్ నాయన, చేయరా అయ్యా.
ఆ?
సాధినాలే తినక.
ఓకే, పోయి చికెన్ తీసుకొని వద్దాం. చికెన్ తీసుకొచ్చిన, అట్లే కొన్ని బియ్యము మసాలాలు కూడా లేవు, అవి కూడా తీసుకొని వచ్చిన. దాంతోపాటు కొత్తిమీర పుదీనా కూడా తీసుకొని వచ్చిన. చికెను ఒక కిలోన్నర తెచ్చిన, బియ్యం కూడా కిలోన్నర పోదాం అనుకుంటున్నా, ఎందుకంటే ఒక 10 మంది అట్లా తినొచ్చు మా ఇంట్లో. దాని తర్వాత మా భవన్ గాని వాళ్ళ ఇంట్లో కూడా పంపిద్దామని చెప్పేసి ఫస్ట్ చికెన్ కడుక్కొని చికెన్ పక్కకు పెట్టేసి దాని తర్వాత కొన్ని మసాలాలు కావాలి, ఆ మసాలాలు ఏంపుకుందాం, ఏంది ఏంది అనేది లిస్ట్ మొత్తం ప్రాపర్గా కౌంట్తో సహా చెప్తా ఎట్లా అనేది. ఫస్ట్ చికెన్ కడుక్కుందాం.
సారీ
సారీ, దేనికి సారీ?
ఇక్కడ గారెలకు సారీ చెప్తున్నానా?
గారెలకు సారీయా? అవి ఫస్ట్ గారెలు కాదు, అవి మురుకులు.
మురుకులు గారెలే అనేది చిన్నప్పుడు, కానీ ఇప్పుడు మురుకులు అంటున్నా.
అంటే నూనెలు వేపుతారు కాబట్టి ఇంకా గారెలు అనేది. ఇగో ఇప్పుడు బిర్యానీకి నేను నెయ్యి అసలు వాడతలేను, నా నెయ్యి నేను కొనుక్కొచ్చుకున్నా.
ఏది తెచ్చుకున్నావా?
కొనుక్కొచ్చుకున్నాడు. సో సంతోషం చూడు, తెచ్చుకున్నాను. అవి పైసలు కావే.
పైసలే కానీ ఇంట్లో చేసింది కదా బాగుంటుందని.
మరి తెచ్చుకున్నావా అంటావు? అవును, ఇంట్లో చేసింది బాగుంటుంది కాబట్టి బిర్యానీలు ఇంకా మంచిగా ఉంటుంది కదా.
పండుగ కావద్దు.
అట్లుంటుంది. ఎప్పుడు పండుగనే జోలు చెప్తుంది, అదేం పండుగ అనేది చెప్పదు.
దీపాల
దీపాల కాదు అది, దీపావళి.
దీపావళి ఈ దీపావళి దీపావళి.
ఇంకా ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు అయితే దివాళీ అంటారు.
నాకు ఇంగ్లీష్ వస్తుంది కానీ నవ్వుతారని అనను.
వస్తుంది కానీ మామూలుగా మాట్లాడు. ఎవరు నవ్వుతారు?
మంది కానీ
మందే. మంది ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, మందికి ఉన్న పనే ఉంది. వాళ్ళు నవ్వుతారు వీళ్ళు నవ్వుతారు అని ఇంట్లో కూర్చుంటే మింగనికి మెతుకులు రావు. ఓకే, ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని మసాలాలు ఏవైతున్నాయో ఆ మసాలాలు ఏంపుకొని దాని పౌడర్ పట్టుకుందాం. అప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. మనం చికెన్లకు మ్యారినేట్ చేసుకోనికే మసాలా కావాలి కదా, ఆ మసాలా ఏమేమి వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి అని చెప్పేసి నేను ఆ రోజు చేసినప్పుడు మొత్తం డీటెయిల్డ్గా రాసి పెట్టుకున్నా. గరం మసాలా బ్లెండ్ అని ఉందా. ఇప్పుడు నేను ఒక్కొక్క ఐటెం చెప్తా. నేను కిలోన్నర చికెను కిలోన్నర రైస్ వేసుకుంటున్నా కాబట్టి దానికి ఎంత మసాలాలు పడతాయి అనేది లాస్ట్ టైం ఎంత వేసినా యాస్టీస్కి అంతే వేస్తున్నా. ఫస్ట్ తోక మిరియాలు, బిర్యానీలో పక్కా తోక మిరియాలు ఉంటేనే జబర్దస్త్ టేస్ట్ వస్తుంది. తోక మిరియాలు ఒక 25, ఒక 20, 25, నేను ఒక 25 వేసుకుంటున్నా తోక మిరియాలు. దాని తర్వాత లవంగాలు ఒక 10, ఇలాచి ఒక 10, జాపత్రి ఒకటి కాకపోతే నేను 2 వేస్తున్నా. స్టార్ ఒక 2, 2 స్టార్ పువ్వులు, షాజీరా బిగ్ టేబుల్ స్పూన్. అయ్యో షాజీరా లేదే, షాజీరా కొనుక్కరాలేదే. ఇప్పుడు ఈ మసాలాకు సరిపోతుంది, రైస్లకు మళ్ళీ కొనుక్కరావాలి. బిర్యానీ ఆకులు ఒక 3, 1 2 3. రాతి పువ్వు. అంకాపూర్ చికెన్ అని ఉంటుందా, అంకాపూర్ చికెన్లో ఎక్కువ ఫ్లేవర్ ఇచ్చేది ఇదే. కానీ ఇది ఎక్కువ వేస్తే కనుక టేస్ట్ మొత్తం ఎట్లనో అయిపోతుంది.
కాబట్టి ఒకటి ఒక అంతే సరిపోతుంది. దాల్చిన చెక్క ఒక 3 ఇంచులు, అంటే ఇప్పుడు ఇందులో వీడికి ఇరగొట్టాలి. ఇప్పుడు చూడు ఒకసారి ఏమేమి చేసిన అనేది. గరం మసాలా పట్టుకోనికి ఏమేమి కావాలి అంటే ఇలాచీలు ఒక 10, తోక మిరియాలు ఒక 25, లవంగాలు ఒక 10, జాపత్రి ఒక 2, స్టార్ ఒక 2, సాజీరా ఒక పెద్ద టేబుల్ స్పూను, రాతి పువ్వు ఒక 2, దాల్చిన చెక్క ఒక 3 ఇంచులు, బగారాకు ఒక 3. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఏం చేద్దామంటే లైట్గా అట్లా వేడి చేసి పొడి పట్టుకుందాం. ఆ పొడి తీసుకుపోయి మ్యారినేట్ చేసి చికెన్లో వేసుకుందాం. ఆ పక్క మసాలాలు అవుతున్నాయి. మసాలాలు వేగే గ్యాప్లో మనం ఏం చేద్దామంటే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిగడ్డలు పొడుగు పొడుగ్గా కోసుకుందాం. కొత్త చాకు కొనుక్కొచ్చాం మొన్న, ఫస్స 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 తెగుతుంది, ఏళ్ళు కూడా తెగుతున్నాయి. అబ్బా చోలు ఉల్లిగడ్డ పొట్టు పెట్టుకుందాం. ఇప్పుడు చేతులు కళ్ళు తుడుచుకుని కూడా లేదు, ఇంకా మండుతాయి ఈ కళ్ళలో పెట్టుకుంటే. అమ్మ నువ్వన్నా కళ్ళు తుడవనికే మొత్తం పిండి పిండి నేను.
పిండితో చూస్తున్నా, పిండితో చూస్తున్నా,
పిండితో తుడుస్తుంది. ఫ్రైడ్ ఆనియన్స్కి ఏమవుతుంది?
సరే.
ఓకే, బాగా తూరైతలేదురా భగవంతుడా. ఎర్రని కండ్లు ఏడ్చేడ్చి. నీ బిర్యానీ వల్ల నేను ఏడుస్తున్నా. నాకెప్పుడు నా కోసం వంట చేసేప్పుడు ఏడ్చినావు నువ్వు? ఏందా
రోజు చేసేదిరా నువ్వు ఒక్కనాడు బిర్యానీ చేసి ఆ మాట అంటున్నావే.
రోజు రోజు చేసి అంటే రోజు ఏడుస్తున్నావు నువ్వు?
మరి ఉల్లిగడ్డ కోసినావు, కళ్ళు మండవా?
అది చూడు ఎట్లా మాట్లాడుతుంది మాటలు. ఇప్పుడు మ్యారినేట్ చేద్దాము. చికెన్ని నీట్గా కడుక్కున్న తర్వాత ఒక 2 స్పూన్ల పసుపు, నష్టం ఏం లేదు, పసుపు తింటే మంచిదే. కారం ఒక 5 స్పూన్లు, 1 2 3 4 5. సాల్ట్ 1 2, 2 మీద కొంచెం. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 3 స్పూన్లు, ఎందుకంటే రైస్లో కూడా సరిపోవాలి కదా. ఓన్లీ చికెన్కి అయితే మనం ఇంత వేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి ఒక 12 ఇట్లా చీల్చుకొని ఇందులో వేసుకుందాం. ఫస్ట్ దాంతో పని లేదు కానీ ఓన్లీ ఇవి వేసి కొంచెం నూనె వేసి కలపాలి. ఆయిల్ పోసుకుందాం.
ఒక 3 స్పూన్ల ఆయిల్. ఫస్ట్ ఇవన్నీ కలుపుకుందాం. దీని తర్వాత పెరిగేసి కలుపుకుందాం. ముక్క మొత్తానికి పట్టేటట్టు కలపాలి మంచిగా. మంచిగా పీసులు ఇట్లా లెగ్ పీసులు ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లా లెగ్ పీస్ తెచ్చుకొని ఇట్లా కోపి ఎక్కువ లెగ్ పీస్ కోస్తే విడిపోతుంది. ఏంది?
ఉంది గిన్నె కడిగిస్తా. ఇయ్యాలా?
ఇప్పుడు ఇండ్లకు అసలైంది వేసుకుందాము మసాలా, మనం పట్టుకున్న మసాలా. వాసన అసలు పిచ్చెక్కిపోతుంది, అసలు మామూలు లేదు. ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాం. మళ్ళీ ఇదే మసాలా రైస్ మీద వేసుకుందాం. మొత్తం తీసి గిన్నెలు వేసుకుందాం. ఇది ఇంట్లో వేసుకున్న పెరుగు. చాలు. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. మా అమ్మ చూడరు ఎంత బాగా కోసింది, కాడ కాడ. మిరపకాయలు కోసిస్తున్న మాతృశ్రీ. మాతృశ్రీ నగర్ తెలుసా నీకు?
మమ్మీయా మమ్మీయా?
మమ్మీ అంట మమ్మీ. మమ్మీ ఏంది ఇది కోసినావా కోయలేదానే పుదీనా చి కొత్తిమీర?
అయ్యో తెగనే లేదారా?
ఆ?
ఏ పర అద్దాలు పెట్టుకున్న కానరాలేదు.
ఎవడన్నా కాన్ రాకపోతే అద్దాలు పెట్టుకుంటాడు, ఈమెకు అద్దాలు పెట్టుకుంటే కాన్ రాలేదంట.
జోకు.
ఏంది జోకు?
సరిపోయిందా?
పచ్చిమిరపకాయలు. గా నెయ్యి తీసుకురా. కానీ అమ్మ దీన్నే నువ్వు చెడగొట్టినావమ్మా.
బాగా ఎట్టింది.
ఈ ఏవి
కొత్తిమీరనా?
మొత్తం గా నెయ్యి అమ్మా.
తెస్తే అయిపోయి.
నెయ్యి పోయడం జరుగుతుంది. చాలు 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 చాలు. చికెన్లో కొంచెం నెయ్యి వేసుకుని దాని తర్వాత బిర్యానీ రైస్లో కూడా ఇంకా దమ్ వేసేటప్పుడు నెయ్యి లేయర్లు లేయర్లు నెయ్యి వేసుకుంటే వేస్తే ర్యాంప్ ర్యాంప్ ఆడిపోతుంది. చలో ఇప్పుడు ఇది మ్యారినేషన్ ఇట్లా పక్కకు పెట్టేద్దాం. దీని తర్వాత రైస్కి ప్రిపరేషన్ చేద్దాం. ఇందాక ఆల్రెడీ చికెన్ని మ్యారినేట్ చేసి ఒక 40 నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంట్లో ఒక 3 నిమ్మకాయలు పిండి రసం తీసి పెట్టుకున్నా, ఇత్తులు పడకుండా ఫ్రైడ్ ఆనియన్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలిపి ఒక్క 10-20 నిమిషాలు పక్కకు పెట్టేద్దాం.
దీన్ని పొయ్యి మీద పెడదాం. అయితే దమ్ బిర్యానీ కాకుండా ఏం చేద్దాం అంటే దీన్ని ఒక్క 10 నిమిషాలు సిమ్లో పొయ్యి మీద పెడదాము. అప్పుడు అది మంచిగా ఉడికి గ్రేవీ మంచిగా అయిన తర్వాత అప్పుడు తీసి ఇది వేసి రైస్ మీదకి వెళ్ళి 10% ఉడికింది, 20% ఉడికింది, 40%, 60%, 80% అట్లా వేసేసి దమ్ చేసేద్దాం, సరిపోతుంది. పొయ్యి మీద సిమ్ములో ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాము. అది కూడా సిమ్ అని ఆల్రెడీ చెప్పిన కదా, ఓకే. నడు ఇప్పుడు పోయి బియ్యం కడుక్కొని బియ్యం ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకున్న తర్వాత అప్పుడు దమ్కేద్దాం. ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకుపోయి ఫస్ట్ మరిగిద్దాం. మరిగిన తర్వాత అప్పుడు కడిగిన బియ్యం వేసుకుందాం ఇంట్లో. ఫస్ట్ మీరు బిర్యానీ వండుకోవాలంటే మీకు కావాల్సింది ఒక పెద్ద పొయ్యి. ఇదైతేనే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. చిన్న మన ఇంట్లో వాడుకునే స్టవ్ మీద అయితే అసలు కానే కాదు, మస్తు లేట్ అవుతుంది. అది వాటర్ పెట్టుకుందాం. మనం దమ్ బిర్యానీ చేసుకోవాలి అని అంటే ముఖ్యంగా బాగా లావుగున్న గిన్నె కావాలి మనకు దమ్ వేసుకోవడానికి, దాంతోపాటు అడుగు పట్టుకుంటుండనికే. ఈ గిన్నె నేను ఇది సనత్ నగర్లో కొన్నా, కేజీ 300 ఎంత పడ్డది, ఇది 4 కిలోలు 5 కిలోలు ఉంది. మాకు 1400 1700 పడ్డది. మంచిగా ఉంది, మస్తు మందంగా ఉంది. 4 కిలోలు అంటే 2 కిలోలు చికెన్ వేయచ్చు, 2 కిలోలు రైస్ వేసుకోవచ్చు, మొత్తం 4 కిలోలు అవుతుంది ఇంట్లో. మళ్ళీ లిస్టు తీసిన, ఈ లిస్టు మీకు కూడా పెడతా, ఇక్కడ స్క్రీన్ మీద వేస్తా చూసుకోరి. తోక మిరియాలు ఒక 20, లవంగాలు ఒక 10, ఒక 3 స్టారు, జాపత్రి ఒక 2, సర్లే ఇది కూడా వేద్దాం. షాజీరా ఒక పెద్ద స్పూను, దీనివల్లనే టేస్ట్ వస్తుంది. క్రిస్టల్ సాల్ట్ ఒక 2 స్పూన్లు అని రాసుకున్నాను నేను, కానీ ఒక స్పూన్ అవుతుంది ఇది. మళ్ళీ కొంచెం ఇదో సాటిస్ఫాక్షన్. కొత్తిమీర పుదీనా ఇట్లా ఇరిచేసేద్దాం. 5. ఇది మంచిగా మరిగినాక కడిగి పెట్టినాం కదా రైస్, ఆ రైస్ తీసుకొచ్చి ఇందులో. మెయిన్గా రైస్ మీరు ఏం వాడుతున్నారు అనేది చూసుకోరి. రెగ్యులర్గా వాడే అది మంచిగా దమ్ అవుతుంది, టేస్ట్ మంచిగా ఉంది అనుకుంటేనే వాడురి, లేకపోతే చేంజ్ చేసుకొని కొత్త కొత్త ట్రై చేయరి. దావత్ కంపెనీది అంటే మీరు ఏదైనా వాడరు, కానీ నేను ఇది మంచిగా అనిపించింది. ఆరెంజ్ కలర్, ఇంట్లో కూడా మళ్ళీ కలర్స్ ఉన్నాయి, brown colour, green colour, blue colour అని. ఈ ఆరెంజ్ కలర్ ఒకటి సెట్ అయింది, ఆరెంజ్ అనేది ఆరెంజ్ రెడ్డిష్ కలర్ సెట్ అయింది. 5 బగారాకులు వేసుకుందాం. మరీ ముఖ్యంగా బిర్యానీ చేయాలి అంటే కావాల్సింది ఫుడ్ కలరు అనేవాడు అంటే చెప్తా కొట్టిరు, దాన్ని ఇసిరి పక్కకు పడేయరి, అది అవసరం లేదు. ఓకే, ఇది బాగా మరిగినాక అప్పుడు ఇంట్లో రైస్ వేద్దాము. రైస్ కూడా ఒక 20% ఉడకంగా లేయర్స్ లేయర్స్ వేసుకోవాలి. ఏం చేద్దాం అంటే ఇది కొంచెం సిమ్లో పెట్టి రైస్ వేసేద్దాం. ఇలా ఒక జల్లిగంట తీసుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. కొంచెం మా అమ్మ నెయ్యి ఏదని నెయ్యి వేయకుంచే కొనుక్కొచ్చిన.
సైడ్లకు కూడా రుద్దుకోరి అంటకుండా, అంటే ఇది ఒక గ్రీజ్ లాగా. ఇట్లా చూడరు ఎంత టెంప్టింగ్ ఉన్నది అది. అట్లా ఉంటుంది మరి మనం వండితే. ఇక్కడ మధ్యలో ముక్కలు వేయకూడదు, రైసే పెడదాం, ఎందుకంటే ముక్క మారుతుంది ఆడుంటే, పోయి మంట కిందనే తాకుతుంటుంది కాబట్టి. ఇట్లా అంటే మెతుకు ఇరగాలి, ఇరిగితే అయిపోతుంది. మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ వేయాలా, ఒకటే చోట వేయద్దు, ఒకటే లేయర్ వేయాలి అట్లా. చాలు. కొత్తిమీర పుదీనా ఇట్లా లేయర్ లేయర్ కింద వేసుకుంటూ ఉండాలి. నెయ్యి చేద్దాం, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఇంకో లేయర్ వేద్దాము. ఇది ఒక 40%, అంటే మీకు ఇంకా ఇట్లా పట్టుకుంటుంటే తెలుస్తూ ఉంటుంది లేయర్ లేయర్ ఎంత అయి ఉంటుంది ఏందని. తీసుడు వేసుడు, ఇంక ఇదే పనులు ఉండాలి. ఈ గ్రేవీ కూడా కొంచెం కొంచెంగా వేద్దాం. ఇలాచి పౌడరు, ఈ ఇలాచి పౌడర్ వల్లే సూపర్ టేస్ట్ వస్తుంది. నాకు ఏడ బిర్యానీ తిన్నికి పోయినా ఎక్కువ తగిలే టేస్ట్ మీకు హైదరాబాద్లో ఇలాచిదే. దాంతోపాటు మళ్ళీ గరం మసాలా, నెయ్యి, కర్రీ ఉంటే బాగుండేది. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర పుదీనా. మీరు ఇవి వేసుకునే లోపే రైస్ అయితేనే ఉంటుంది. ఒక లేయర్ అయిపోయే లోపే మీకు ఆల్రెడీ రైస్ ఆడ రెడీ అయిపోతూనే ఉంటుంది. ఇది తీసేద్దాం, ఎందుకంటే దీని టేస్ట్ రెట్టింపు అవుతూ ఉంటుంది. కూరలో కరివేపాకులా దాన్ని కూడా తీసేస్తూ ఉండాలి. బంద్ చేయొచ్చు. చూసిరా, అసలు ఒక 10 నిమిషాలు కూడా పట్టలే, రైస్ అంత ఫాస్ట్గా అయిపోయింది. ఇది కొంచెం ఉంచుదాం మనం. దీంతో ఏం చేద్దామంటే మిర్చి సాలం చేద్దాం. మళ్ళీ మసాలా, ఇలాచీ పౌడర్, ఉన్న కాడికి ఊడ్చి ఫ్రైడ్ ఆనియన్స్. బా వాసన మాత్రం గుమాయిస్తుంది.
ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి దమ్కేద్దాం. ఎస్, ఇట్లా మూత వేసినాక మ్యాండేటరీగా అని కొట్టకూరి, ఎందుకంటే ఇంట్లో ఎవరైనా ఉంటే వచ్చి పల్ల పల్ల కొడతారు మనల్ని. మీరు కావాలనుకుంటే సైడ్లో పోతే గోధుమ పిండి కూడా పెట్టుకోవచ్చు. మనం అంత ప్రొఫెషనల్ కాదు కాబట్టి మధ్య మధ్యలో డౌట్ వస్తే కుచ్చు చూసుకుందామని నేను అది పెట్టలేదు. జస్ట్ ఇట్లా మూత పెట్టి మూత మీదకి వెళ్ళి ఇట్లా ఇందాక నీళ్ళు ఒడవోసుకున్నాం కదా, ఆ నీళ్ళు బరువు పెట్టుకున్నా. కింద పోయినసారి నేను పెంకు పెట్టలే, అప్పుడు కింద రైస్ మాడింది. అందుకని ఏం చేసినట్టు ఈసారి పెంకు పెట్టినా. పెంకు పెట్టి ఒక హై ఫ్లేమ్లో ఒక హై టు మీడియం మధ్యలో ఒక 10 నిమిషాలు పెట్టి దాని తర్వాత 25 నిమిషాలు సిమ్లో పెడతా.
Later.
కింద పెంకు మాత్రం మస్ట్ అండ్ should, లేకపోతే కింద లేయర్ మారుతుంది. కాబట్టి ఒక 25 నిమిషాలు సిమ్లో పెట్టినాము. ఇప్పుడు బంద్ చేసుకుందాము. బంద్ చేసుకొని ఒక 30 నుంచి 40 నిమిషాలు అట్లా వదిలేస్తే అప్పుడు ప్రాపర్గా దమ్మయ్య జర్ర చల్లబడుతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. కాబట్టి ఒక 40 నిమిషాలు మనం పక్కకు పెట్టి దాని తర్వాత తిందాము. ఈ గ్యాప్లో ఏం చేద్దామంటే ఇందాక గ్రేవీ మిగిలింది కదా, ఆ గ్రేవీతోని మిర్చి కసాలం చేద్దాం, అదిరిపోతుంది. ఈ పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు ఎంపుకుందాం. మన మిర్చి కసాలం స్పెషాలిటీ ఏంటంటే మిర్చిలు వేయం అందులో. ఇప్పుడు నువ్వులు వద్దాం. ఇవి వేసినామంటే చిట్పట్ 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 అంటాయి. ఇవో తీటాయి, అలా చూసినా ఇట్లా చెప్తానే ఉన్నా అంటనే ఉన్నాయి. డ్యాన్స్ చేస్తున్నాయి. ఏ పటక్ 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 దీపాలు అంటే ఇది. ఓకే చాలు. దీంట్లో ఏం చేద్దామంటే మిక్సీ పట్టుకుందాం. వాటర్ పట్టాలి, అప్పుడు పేస్ట్ మంచిగా అవుతుంది. సేమ్ ఇందాక అది ఏదైతే గిన్నె ఉందో మీరు కొంచెం గ్రేవీ వచ్చేటట్టు పెట్టుకోరు, ఎందుకంటే ఉట్టి బిర్యానీ డ్రైగా తినలేము. సరిపోతుంది మాత్రం. ఎట్లయినా ఇది ఎక్కువ తినరు కాబట్టి ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. బాగుంది. కొంచెం సాల్టు, కొంచెం కారం పడుతుంది. మనం ఆ కారం బదులు పచ్చిమిర్చి స్లైస్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం కారం చాలా ఎక్కువ వద్దు.
సరిపోతుంది. కొంచెం చింతపండు గిత్త తీసుకుందాం ఇట్లా ఒక 2-3. ఇది కూడా ఎక్కువే. మనం దమ్ అయిపోయిన తర్వాత వదిలేసి దాదాపు ఒక 40 నిమిషాలు అయింది. ఇప్పుడు తీద్దాము. దా బిర్యానీ అయింది చూద్దురా, ఎట్లయిందంటావు?
సూపర్ అవుతుంది, బాగుంది.
బాగుంది కాదు, ఏమన్నా వావ్ అనాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెడతా, మళ్ళీ తీసినామంటే వావ్ అనాలి.
ఇట్లా అనాలి, ఫస్ట్ చెప్పాలి కదా, మైక్ లేదు కదా.
ఫస్ట్ చెప్పాలి కదా సార్. సరే ఈ కటన్ ఎనుకుండు, కటన్ ఎనుకుండు, కటన్ ఎనుక్కో, నాయనకి కాదు. అమ్మా బిర్యానీ అయిందా? ఎట్లయితుంది అంటావు?
మంచిగా సూపర్ అవుతుంది.
అబ్బా
సూపర్ సూపర్ బాగా అయ్యింది.
ఎట్లయింది చూడురి, పువ్వులు పువ్వుల్లాగా ఇట్లా ఎగిరేస్తారుగా రెస్టారెంట్లో చూడురి.
ఇది 4 గంటలకు మొదలేస్తే ఇప్పుడు అయింది, 9 అవుతుంది. ఇక్కడ మాడాలి బాగా
ముక్క చూడురి, లెగ్ పీస్. అబ్బా ఓకే.
అట్లా తీసుకుంటారు కమల్కి ఫస్ట్ ఆయనకి కార్తికేయకి అక్కడ
ఎవరికి ఇవ్వాలి? కార్తికేయకి ఇవ్వాలా?
చాలు చాలు చాలు.
చాలా అప్పుడే ముక్క చాలా.
చాలు.
ఇంకోటి ఏదన్నా వేసుకో ఒకటి.
అరే
నన్ను క్షమించండి, లెగ్ పీస్ దొబ్బేస్తున్నా.
అప్పటి నుండి అది అక్కడే ఉంది, పడట్లేదంట ప్లేట్లు అని చెప్తాను. వేసుకున్నాను ఆపుతున్నట్టు.
అది ఎవరు కడుతుందో అలాకే పడుతుంది మునగ బొక్క అదైనా కానీ అలా ఇంకా
వేసేయి, నువ్వేం కాగినావు ఇంకా?
తినుడే.
తిని టేస్ట్ ఎట్లని చెప్పాలా.
కార్తీక్ అవుతున్నాడు.
మా అమ్మ నాకు ముద్ద పెడుతుంది అనుకున్నా, పెట్టలేదు పాపం.
నాకు ఆకలి అవుతుంది బాగా నీకు.
నీకే ఆకలి అవుతుందా?
బాగుంది బాగుంది,
సూపర్.
సూపర్.
ఉల్లిగడ్డ మీద నిమ్మకాయ వండుకొని షురు చేద్దాం మనం గిడ. ఎటు పెడదాం, ఎటు పెడదాం. చూడరు ఎంత టెంప్టింగ్, అసలు ఏ కలర్ వేయలేదు, ఫుడ్ కలర్ ఏం వేయలేదు. లెగ్ పీస్ స్మెల్ మాత్రం తోక మిరియాల వాసన, షాజీరా వాసన వస్తుంది, అదిరిపోయింది. చలో మా ఇంట్లో చేసిన చికెన్ దమ్ బిర్యానీ ఫస్ట్ బైట్ మా వాళ్ళతో పాటు మీతో పాటు నేను.
ర్యాంప్ ఉంది. ముక్క మాత్రం సూపర్ టేస్టీ ఉంది. ఎట్లుంది?
సగం అయిపోయింది అది.
అయిపోయినా ఆ తోక మిరియాల టేస్టు నీకు ఎట్లుంది? నువ్వు ఆశపడి చేయించుకున్నావు, ఎట్లా అనిపిస్తుంది?
సూపర్.
ఊకే వీడియో కోసం అబద్ధం చెప్పకు. బంద్ వీడియో బంద్ అయింది, నిజం చెప్పు.
నిజంగా నిజంగా వీడియో బంద్ అయినా కాకుండా బాగుంది, వీడియో కోసం కాదు.
ఎక్కువ ఏం లేదు, కొంచెం చూడు, నచ్చితే వేసుకో. నీకు కార్తిక్ వేసుకో, కొంచెం వేసుకో. నచ్చకపోతే వదిలే, నచ్చితే తిను. లెగ్ పీస్
బాగుంది కూడా. నువ్వు పెట్టుకో.
ఊడిపోతుంది ముక్క. బా ఎంత స్టైల్ రా. ఆ గ్రేవీ ఎక్కువ వేయడం వల్ల మిర్చి కసాలను కూడా అయిపోతుంది.
కొంచెం నాకు కూడా ఈ టేస్ట్ చూస్తా.
నువ్వు అబద్ధాలు చెప్పకు, నిజాలు చెప్పు.
నిజం చెప్తారా? నేను అబద్ధం రాదురా నాకు. అబద్ధం చెప్పినా అప్పుడే దొరికిపోతా.
ఇప్పుడే అబద్ధం చెప్పను రాను అన్నది, చెప్పినా దొరికిపోతా అంటుంది.
బాగుంది.
తిన్నావా? మ్యాడు. ఏమన్నా చెప్తారా ఇంకా బిర్యానీ గురించి? నా గురించి నా గురించి ఒక రెండు మాటలు, ఓ మంచివి చెప్పు.
దేని గురించి అని చెప్పు.
అవునా?
ఎట్లుందని చెప్పంటే, బిర్యానీ అసలు ఇప్పటివరకు నేను ఇట్లాంటి బిర్యానీ తినలేదు, ఫస్ట్ టైం తింటున్నా. బయట కూడా ఇంత టేస్ట్ రాదు, నా కొడుకు అదర కొట్టిండు, ఇట్లాంటి కొడుకు అందరికి ఉండాలి, ఇంత కమ్మ వండి పెట్టాలని చెప్పు. ఓకే, ఇప్పుడు అడుగుతా మళ్ళా, గుర్తున్నాయా
ఓకేనా? రెడీయా?
అవునా?
మరి ఇప్పుడు చెప్తే
అవన్నీ? ఇట్లాంటి కొడుకు ఎవరికి ఉండడు, నాకే ఉంటాడు.
బా బిర్యానీ.
ఏ అట్లే అప్పుడే చెప్పొద్దు, నేను అడుగుతా ఇప్పుడు. ఒక నిమిషం ఇట్లా తిని అడుగుతా.
రెడీ రెడీయా? మీరు చెప్పండి.
రెడీయా? తింటున్నా ట్యాక్సీ, తింటున్నా ట్యాక్సీ. అమ్మా బిర్యానీ ఎట్లుంది?
సూపర్, అద్రగొట్టిండు బిర్యానీ.
ఇట్లాంటి కొడితే
ఇట్లాంటి కొడుకు ఎవరికైనా ఉండాలి. నా కొడుకు మంచిగా చేసి పెట్టిండు ఇవాళ బిర్యానీ నాకు.
ఇట్లాంటిది బయట కూడా ఉండదు.
ఇట్లాంటి టేస్ట్ బయట కూడా ఉండదు. బాగుంది. 6 రోజుల సంది అడిగినా ఈరోజు చేసి నా కొడుకు బాగుంది, మంచిగా ఉంది.
వారంగా నెలను.
నెల రోజుల సంది అడిగితే ఇప్పుడు చేసిండు, బాగుంది, మంచిగా ఉంది. ఇట్లా మీ కొడుకులు మంచి కొడుకులు ఉంటే మీరు ఇట్లా చేయించుకొని తినండి.
ఇప్పుడు అది స్లో మోషన్ మ్యూజిక్ వేస్తాడు, నువ్వు ఇట్లా వచ్చి ఇట్లా ముద్దు పెడుతున్నట్టు.
నా నాన్నదు ఎంత ముద్దుగా చేసిండు నా బంగారు కొండ. నా నాన్నదు ఎంత ముద్దుగా చేసిండు నా బంగారు కొండ.
ఇప్పుడు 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 నేను నీకు తినిపిస్తా. ఆడ కూడా మంచి అమ్మా అమ్మా అని పాట వేస్తాడు.
అమ్మా అమ్మా
కొంచెం ఏడుస్తున్నట్టు చేయండి అంటే.
కళ్ళు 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 ఊడ్చుకో,
ఎమోషనల్గా.
కళ్ళు ఊడ్చుకో.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఓకే, నువ్వేమని చెప్తావా?
ఓకేనా?
బిర్యానీ బాగుంది. ఈయన ఒక 1 వీక్ బ్యాక్ అడిగిన చేద్దామని, నేను వచ్చేసరికి చేసి పెట్టిండు, చేద్దాం రమ్మని చెప్పిండు.
Surprise surprise.
వచ్చేసరికి సర్ప్రైజ్ అన్నాడు.
నువ్వేమని చెప్తావా? ఏయ్, మా మామ అసలు ఏది వండినా అద్భుతంగా ఉంటుంది అని చెప్పు. కార్తిక్ ఎట్లుందిరా?
సూపర్ ఉంది మా.
అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంది.
చూసిరా, మీ ఇంట్లో కూడా వండి పెట్టుర్రి అప్పుడప్పుడు. వాళ్ళు చెప్పకపోతే బలవంతంగా చెప్పిర్రు వాళ్ళతో బాగుందని, లేకపోతే ఇంకోసారి వండనని చెప్పుర్రి. ఉంటాం మళ్ళీ మా వాళ్ళతో ఈ ఫుడ్ అంతా ఎంజాయ్ చేసి ఉంటాం. ఇవన్నీ జోక్స్ పక్క పెట్టుర్రి. కానీ మీకు టైం కుదిరినప్పుడు ఫ్యామిలీతో వండుకొని తినరు, మస్తు మజా ఉంటుంది. ఇప్పుడు దీనికైనా ఖర్చు ఒక 1000 రూపాయల లోపలనే ఉంటుంది. కానీ ఆ వండే టైము, అందరం కూర్చొని మాట్లాడుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, దాని తర్వాత బాగుంటుంది అంతే, ఏం లేదు. బాయ్. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా. నేను నోట్లో ఊరు ఊరిపిస్తానే ఉంటాం. అలా ఎందరో తిండిపోతులు అందరికీ బాగుందన్నారు. బాయ్. లవ్ you చిచాస్ చెప్పు. ఎందరో తిండిపోతులు అందరికీ బాగుందన్నారు. లవ్ you చిచాస్ బాయ్ అని.
ఎందరో తిండిపోతులు అందరికీ వందనాలు. బాయ్ చిచ్చా.
లవ్ you చిచాస్.
I love you చిచ్చా.
Bye bye.
Bye bye, Tata.